తోటకూర ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే ఇది హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే. ఇంత అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇంకా త్రీ టైమ్స్కు హార్వెస్ట్కు సరిపడా అంత తోటకూర అయితే ఉందండి. ఇది ఫస్ట్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను. హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. నేను మళ్ళీ ఒక చిన్న వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఈ తోటకూర హార్వెస్ట్ వీడియోనేనండి. మీకు అప్పుడప్పుడు వీడియోస్లో చూపిస్తూ ఉంటాను, షార్ట్స్లో పెడుతూ ఉన్నాను కదా. ఆ తోటకూరను ఈరోజైతే హార్వెస్ట్ చేశాను. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది. ప్యూర్ ఆర్గానిక్ అండి. ఒక్కసారి కూడా దీనికి ఏం ఫెర్టిలైజర్ కొట్టింది కానీ స్ప్రే చేసింది కానీ ఏమీ లేదు. న్యాచురల్గా మంచిగా పెరిగిందండి. అయితే సమ్మర్ సీజన్లో రెడీ అయిన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంతా ఈ మట్టిలో కలిపామండి. అందుకు ఇంత బాగా వచ్చింది, న్యాచురల్గానే గ్రో అయింది. అయితే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మాత్రము చాలా అంటే చాలా బాగా రెడీ అయిన కంపోస్ట్ అంతా ఇందు ఈ మట్టిలోనే కలిపామండి, మొక్కలు బాగా రావాలని. అది మాత్రము ఒకటి టేక్ కేర్ చేసాము. ఇంకా ఫెర్టిలైజర్స్ కానీ ఏమీ ఇవ్వలేదు. నేనైతే ఇక్కడ ఫస్ట్ పెద్ద పెద్దవి హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే లోపల చిన్న చిన్న మొలకలు ఉన్నవి, అవి పెరగనివ్వడం లేదు పెద్దవి. అందుకు బాగా పెద్దవైన మట్టికి తీసేస్తున్నాను. మళ్ళీ చిన్నవి పెద్దగా అయ్యే అవకాశం ఉంటుందండి పెద్దవి తీసేస్తూ ఉంటే. లేదంటే ఆ చిన్నవి పెరగలేక చనిపోయే అవకాశం ఉంటుంది. అందుకు నేను పెద్ద పెద్దవి అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, లోపల ఇంకా చిన్న చిన్న మొలకలు చాలా అంటే చాలా ఉన్నాయి. మనం ఎప్పుడైతే పెద్దవి పెద్దవి హార్వెస్ట్ చేస్తామో అప్పుడు అవి బాగా మళ్ళీ పెద్దగా పెరగగలవు. ఇప్పుడు పాలకూర అనుకోండి, వాటిని బాగా పెరిగినాక స్టెమ్ కత్తిరించుకుంటే సరిపోతుంది. కానీ ఈ తోటకూర మట్టికి ఇలా వేర్లతో తీసేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే చిన్న మొలకలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని వేళ్ళతో పీక్కోవడమే కరెక్ట్. వీటిని స్టెమ్తో కూడా కత్తిరించుకోవచ్చు, కానీ స్టెమ్తో స్టెమ్తో కత్తిరించుకున్నప్పుడు పక్క నుండి ఇగురు వచ్చేది అనేది చాలా తక్కువ అండి. దానికంటే చిన్న వాటిని పెరగనిచ్చేది బెటర్ కదా. అందుకు వీటిని వేళ్ళతో సహా పీక్కోవడము అది మంచి పద్ధతి అండి నాకు తెలిసినంత వరకు అయితే. చూడండి ఇంత ఫ్రెష్ అంటే ఇది ఈ విధంగా పండించిన వాళ్ళకైతే బాగా అర్థమవుతూ ఉంటుంది. ఇంత ఫ్రెష్ మనం ఏ షాప్లో కానీ మనకు ఎక్కడ దొరకదండి. మనం పండించుకుంటేనే ఇంత ఫ్రెష్గా దొరికేది.
కాబట్టి వీలైనంత వరకు వీలైనంత మంది ఆకుకూరలను పెంచడానికైతే ప్రయత్నించండి. మిగతా కూరగాయలను పెంచడం కంటే ఆకుకూరలను పెంచే పెంచేదైతే చాలా ఈజీనే అండి. వీటికి ఎలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చే అవకాశం ఉండదు. ప్లస్ పెస్టిసైడ్స్ కానీ ఏం పెస్టిసైడ్స్ స్ప్రే చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక్కసారి కనుక మనం సాయిల్ మిక్చర్ బాగా కలుపుకుంటే మనకు మంచిగా పెరుగుతాయండి ఈ ఆకుకూరలు. కాబట్టి వీలైనంత ఎక్కువనైతే ఆకుకూరలు పెంచుకోండి. అట్లీస్ట్ వారానికి రెండు మూడు సార్లు అయినా ఆకుకూరలు తింటే హెల్త్కి ఎంతో మంచిది. కాబట్టి నా సజెషన్ అయితే అట్లీస్ట్ ఒక పాలకూర కానీ తోటకూర కానీ ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఒక ఆకుకూరను పెంచడానికైతే ప్రయత్నించండి. నేను ఆకుకూరలకు సాయిల్ మిక్చర్ ఏ విధంగా కలుపుకోవాలో నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి. ఈ ఆకుకూరల విషయంలో మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా నాకు తెలిస్తే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ ఫైనల్గా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఈ హార్వెస్ట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you all. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.